చిత్తూరు జిల్లా అరవై ఏడవ ఎస్పీగా విఎన్ మణికంఠ చందోల్ జిల్లా పోలీస్ కార్యాలయం నందు ఈరోజు శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. విఎన్ మణికంఠ చందోలు ఈ రెండు వేల పద్దెనిమిదవ బ్యాచ్కు చెందిన ఐపీఎస్ ఆఫీసర్. గతంలో గ్రేహౌండ్స్ విభాగంలో అసాల్ట్ కమాండెంట్గా, నర్సీపట్నం ఏ ఏఎస్పీగా, శ్రీకాకుళం జిల్లా ఎస్ఐబి అదనపు ఎస్పీగా విధులు నిర్వహించారు. ప్రస్తుతం విశాఖపట్నం సిటీ లా అండ్ ఆర్డర్ విభాగ డిప్యూటీ కమిషనర్ వన్గా నిధులు నిర్వ విధులు నిర్వహిస్తూ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు చిత్తూరు జిల్లాలో ఎస్పీగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఎస్పీగా ఇది మొదటి జిల్లా. పదవీ బాధ్యతలు తీసుకున్న అనంతరం ఎస్పీ మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల పోలింగ్ ప్రక్రియలో భాగంగా స్వేచ్ఛగా, ప్రశాంతంగా జరిపించేలా అన్ని చర్యలు తీసుకుంటామని, ప్రజలు కూడా స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రణాళికలు సిద్ధం చేస్తామని తెలియజేశారు. అనంతరం జిల్లా అధికారులందరూ ఎస్పీని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది.
అందరికీ నమస్కారం. నేను మణికంఠ, చిత్తూరు జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఎన్నికల నేపథ్యంలో నన్ను చిత్తూరు జిల్లాకి ఎస్పీగా బదిలీ చేయడం జరిగింది. నా ముందున్న మొదటి ప్రియారిటీ ఎన్నికలు ప్రశాంతంగా జరగాలి. సో దీనికోసం జిల్లాలో అన్ని రకాలుగా మన ఎన్ఫోర్స్మెంట్ విభాగాన్ని మరియు ఏవైతే సరే టీమ్స్ పనిచేస్తున్నాయో flying squad teams, static surveillance teams ఇవన్నీ కూడా సమర్థవంతంగా జరిగేలా చూస్తుంటాము. అలానే ఎటువంటి గొడవలు జరిగినా వెంటనే రియాక్ట్ అయ్యేలా చూస్తాము. సి విజిల్ యాప్లో వచ్చే కంప్లైంట్స్ త్వరితగతిన అవి సమసిపోయేలాగా చూడడం మా ముందున్న మొదటి బాధ్యత. లా అండ్ ఆర్డర్ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎన్నికలన్నీ ప్రశాంతంగా ముగియడానికే నేను ఇక్కడ ఉన్నాను. సో ప్రజలంతా కూడా మీ దగ్గర ఎటువంటి సమస్యలు ఉన్నా మన dial hundred, dial one one టూకి కాల్ చేయవచ్చు. దీంతోపాటు సి విజిల్ యాప్లో ఏవైతే సరే మీ సమస్యలు వస్తాయో వాటిని కూడా మేము త్వరితగతిన పరిష్కరించి ఎన్నికలు ప్రశాంతంగా ముగిసేలా చూద్దాము.
దీనికి రావడానికి ముందు నేను విశాఖపట్నం జిల్లాలో D C P, deputy commissioner of police, law and order zone one గా వర్క్ చేశాను. అక్కడ రెండు నెలల పైన వర్క్ చేసేసి బదిలీ పైన ఈ జిల్లా ఎస్పీగా రావడం జరిగింది. జిల్లాలో మనకి inter state బో బోర్డర్ చెక్ పోస్ట్ అనేవి రన్ అవుతున్నాయని నేను ప్రాథమికంగా తెలుసుకున్నాను. ఏవైతే సరే inter state border check post ఉన్నాయో ఇవన్నీ కూడా ట్వంటీ ఫోర్ సెవెన్ వర్క్ అయ్యేలాగా, అండ్ పక్క రాష్ట్రాల నుంచి ఎన్నికల నేపథ్యంలో ఏవైనా సరే మనకి లిక్కర్, బేసిక్గా ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వస్తుందో వీటిని అన్నీ కూడా twenty four seven check post run చేస్తూ పట్టుకోవడానికి, అండ్ ఈ చెక్ పోస్ట్లో కూడా మనకి సీసీటీవీ కవరేజ్ ఉంటుంది. దీంతోపాటు వీటితో పాటు static surveillance teams with in the presence of executive magistrates కూడా రన్ అవుతుంటాయి. ఇవే కాకుండా other departments S C B, next commercial taxes, ఈ డిపార్ట్మెంట్స్ కూడా వర్క్ చేస్తున్నాయి. వీటిని మొ మొత్తం ఒకసారి చూసి అక్కడ ఏమైనా ఇబ్బందులు ఉంటే మెన్కి కానీ ఆఫీసర్స్ ఎవరికైనా ఇబ్బందులు ఉంటే వాటిని కూడా మేము పరిష్కరించే దిశగా ప్రయాణిస్తున్నాము. ఇదే కాకుండా ఇప్పుడున్న పెద్ద ఇబ్బంది వేసవికాలం, చాలా ఎక్కువ ఎండ వలన వీటి వలన ఎక్కువ వెహికల్స్ చెక్ చేయడం అనేది కొంచెం ప్రాబ్లంగా రావచ్చు. వాటిని ఎలాగైనా సరే మేము పరిష్కరిస్తాము. ఎన్ని మ్యాక్సిమం వెహికల్స్ చెక్ చేయాలో అండ్ ట్వంటీ ఫోర్ సెవెన్ ఉదయమైనా సాయంత్రమైనా రాత్రి అయినా సరే ఈ కంటిన్యూస్ వెహికల్ చెకింగ్ అనేది జరుగుతుంది. దీంతోపాటు ఎక్కడెక్కడైతే సరే ఏరియాలో వేరే మార్గాలు అనేవి ఉంటాయి, మనకి డైరెక్ట్గా వచ్చే హైవేసే కాకుండా చిన్న చిన్న రోడ్ల నుంచి కూడా వచ్చే మార్గాలు ఉంటాయి. వాటి దగ్గర కూడా మేము ర్యాండమ్గా వెహికల్ చెక్ చేసి ఏమైనా సరే సమాచారం వచ్చినా కూడా అక్కడ కూడా ఇంటెలిజెన్స్ సేకరించి వాటిని కూడా మేము అడ్డుకుంటాం. వచ్చే కంప్లైంట్స్ త్వరితగతిన అవి సమసిపోయేలాగా చూడడం మా ముందున్న మొదటి బాధ్యత. లా అండ్ ఆర్డర్ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎన్నికలన్నీ ప్రశాంతంగా ముగియడానికే నేను ఇక్కడ ఉన్నాను. సో ప్రజలంతా కూడా మీ దగ్గర ఎటువంటి సమస్యలు ఉన్నా మన dial hundred dial one one టూకి కాల్ చేయవచ్చు. దీంతోపాటు సి విజిల్ యాప్లో ఏవైతే సరే మీ సమస్యలు వస్తాయో వాటిని కూడా మేము త్వరితగతిన పరిష్కరించి ఎన్నికలు ప్రశాంతంగా ముగిసేలా చూద్దాము. Thank you.